చిన్నారుల విషయంలో ఏమరుపాటు పనికిరాదని పెద్దలు తరచూ చెప్తూ ఉంటారు. కానీ కొత్తగా తల్లిదండ్రులైన వారు పిల్లల్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో తెలియకపోవడంతో వారి ప్రాణాల మీదకి తెస్తున్నారు. మహానంది పుణ్యక్షేత్రానికి వెళ్లిన ఓ యువ జంట చిన్నారిని కారులోనే మర్చిపోయి స్వామివారి దర్శనానికి వెళ్లిపోయారు. అయితే స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బిడ్డ ప్రాణాలు దక్కాయి. కర్ణాటకలోని బీజాపూర్కు చెందిన రాజు తన భార్య, కుటుంబ సభ్యులతో కలిసి కారులో మహానంది క్షేత్రానికి దైవ దర్శనం కోసం వచ్చారు. నంది సర్కిల్లో నిలిపారు. అయితే కారులో తమ ఏడాదిన్నర వయసున్న చిన్నారి నిద్రిస్తోంది. ఆ చిన్నారిని భర్త తీసుకొస్తాడని భార్య, తన భార్య తీసుకెళ్లిందిలే అని భర్త బాత్రూంకి వెళ్ళిపోయి ఆ తర్వాత వేరువేరుగా దర్శనానికి వెళ్ళిపోయారు. దీంతో చిన్నారి కారులోనే ఉండిపోయింది. కారు అద్దాలన్నీ మూసి ఉండి తలుపులు లాక్ పడిపోవడంతో చిన్నారికి ఊపిరాడక చెమటలు పోసి నిద్రలేచి ఏడుస్తోంది. కారులో చిన్నారిని స్థానికులు గమనించి దేవస్థానం అధికారులకు సమాచారం అందించారు. దాంతో కానిస్టేబుల్ చంద్రశేఖర్ రాయితో కారు అద్దాలు పగలగొట్టి చిన్నారిని బయటకు తీశారు.